తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జనగామ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్ష నిర్వహించారు. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, నెలకు ఇరవై ఐదు వేల పెన్షన్ మంజూరు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని కోరారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే అమలు ప్రారంభించాలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీనికి వందలాది మంది జనగామ జిల్లా ఉద్యమకారులు హాజరై మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది, మూడో సంవత్సరం పడ్డది. మీరు ఆ రోజు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీ హామీలలో తెలంగాణ ఉద్యమకారులకి మేము గెలిస్తే రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం పెట్టడం జరిగింది. అయితే మీరు మిగతా హామీలు నెరవేరుస్తున్నారు, వాటిని మేము స్వాగతిస్తున్నాం. మీరు మహిళలు కానీ రైతులు కానీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. కానీ ప్రధానంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద మాత్రం నోరు మెదపడం లేదు. మీరు ఇప్పటికైనా ఇమీడియట్ గా ఉద్యమకారులు గుర్తించడం కమిటీ ఏమని అడుగుతున్నాం. కమిటీ వేసి మొట్టమొదటిగా ఉద్యమకారులు ఎవరున్నారో గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి. అదేవిధంగా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలము ఇలా ప్రభుత్వ ఆధీనంలో అనేక అసైన్ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, వాటిల్లో ఉద్యమకారులకు ఇవ్వాలని కోరుతున్నాం. ఒకటే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం, మీరు ఇరవై సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రి ఉంటారు. ఎందుకంటే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేరిస్తే ఉద్యమకారులందరూ కూడా మీకు అండగా ఉంటారు. మరి నెరవేర్చకపోతే కేసీఆర్ గారికి ఏ విధంగా తెలంగాణ ఉద్యమకారులు బుద్ధి చెప్పినా మీకు తెలియంది కాదు. కనీసం ఇప్పటికైనా అమలును ప్రారంభించాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.